నా డైరీలో 365 రోజులు సుమారుగా 30 నుండి 40 గేదెలు ఉంటాయండి. ఈ 40 గేదెలు కూడా మీకు నచ్చకపోతే మా బ్రదర్ వాళ్ళ దగ్గర పక్కన ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం. మీరు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదండి. ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు నచ్చిందే మేము ఇస్తాం. రైతులకి ఏది నచ్చితే ఆ గేదె ఇవ్వాలి మేము, అంతేగాని నా దగ్గరే తీసుకోండి అంటలేదు. ఫస్ట్ నా దగ్గర చూపిస్తాం, నచ్చకపోతే మీరు వెళ్ళి పక్క వాళ్ళ దగ్గర కూడా చూపెడతాం, తీసుకోవచ్చు. మీకు ఎటువంటి ట్రాన్స్పోర్ట్ ఉండదు. మా దగ్గర గేదెలు తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ మటుకు ఫ్రీ అండి. మేము ఇచ్చిన గేదెలు ఇచ్చిన ఏరియాలు ఇలాగా కరీంనగర్, వరంగల్, ఒంగోలు, గుంటూరు, వైజాగ్ ఇలాంటి డైరీ ఫారాలకు సప్లై చేయడం జరిగిందండి. వైజాగ్ శ్రీ విజయ డైరీ వాళ్ళు కూడా సుమారుగా 75 గేదెలు ఇవ్వడం జరిగింది గత వారం రోజులుగా. వాళ్ళ వల్ల మాకు వెళ్ళాక కూడా 4-3 పార్టీలు కూడా పంపించారండి. రైతులకు ఎటువంటి ప్రాబ్లం ఎప్పుడైనా ఒకటి వస్తే దాన్ని మేము సరి చేస్తున్నాం. మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. మా డైరీకి వచ్చి మా గేదెలు చూసుకోండి. మీరు పాలు అవి చెక్ చేసుకున్నాకనే బేరం చేసుకోండి. రాజేష్ డైరీకి వచ్చి ఒకసారి గేదెలు చూసుకుని వెళ్ళండి సార్.